నరసరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం విప్పర్లరెడ్డిపాలెంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. తిరునాళ్ల సందర్భంగా దేవాలయంలో నిర్మించిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూడాలని లోకేష్ 17 కేసులు పెట్టాడు, ఇచ్చాడు ఆయన మీద. ఒకటే గుర్తుపెట్టుకోండి, కేసులు పెట్టినా భయపడేది లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు కేసులు పెట్టి భయపడాలని చూస్తే ఎవరు ఇక్కడ చేతులు గాజులు దొడుక్కొని లేరు, భయపడేది లేనే లేదు. ఖచ్చితంగా తిరగబడుతుంది. ఆ రోజులు దగ్గరకు వస్తున్నాయి, మీరు గుర్తు పెట్టుకోండి. ఒక్కసారి లోకేష్, నీ రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నాం అనుకున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బ్లూ బుక్ రాజ్యాంగం రాస్తాం, బ్లూ బుక్ రాజ్యాంగం రాస్తాం. గుర్తు పెట్టుకో, వదిలిపెట్టేదేలే. ఎవడైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో, తమ్ముళ్ళారా సోదరులారా, ప్రతి గ్రామంలో కూడా పేర్లు రాయండి, ప్రతి నియోజకవర్గంలో పుస్తకం పెట్టండి. ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు, పరిస్థితికి రాదు అని చెప్పి ఈరోజు చూస్తూ ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన 2 ఖచ్చితంగా చూస్తాం. అట్లనే గోపిరెడ్డి పరిపాలన 2 కూడా మళ్ళీ చూస్తామని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా హెచ్చరిస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఈసారి రానున్న రోజుల్లో వీళ్ళందరికీ పరిపాలన ఏంటి, ఎలా ఉండేది కూడా చూపిస్తా. ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. సమయం మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కూడా చూపించే కార్యక్రమం. మొన్న తెనాలి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు 50,000 మంది వచ్చారు పెళ్లికి వెళ్తే. అసలు తెనాలి పట్టణంలో 2 గంటలు పట్టింది ఆయన పెళ్లి దగ్గరికి వెళ్ళేపాటికి. కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత ప్రారంభం.